అని చెప్తున్నారు కదా లైక్ ఇట్స్ ఇట్స్ మోర్ లైక్ ఎ బ్లఫింగ్ సుధీర్ డబ్బింగ్ అనేది సో ఎ ప్రొడ్యూసర్ ద టూ టూ ఫిల్మ్ ఓల్డ్ ప్రొడ్యూసర్ అది ఆ బ్లఫింగ్ అనేది ప్రస్తుతం పనిచేయచ్చేమో బట్ ఆ వెళ్ళినప్పుడు లేదంటే ట్రేడ్కి వెళ్ళినప్పుడు ఎంతవరకు వర్కౌట్ అవుతుంది మీకు బ్లఫింగ్ అని అనుకో అనుకుంటున్నారు నాకు అర్థమవుతులేదు సి క్లియర్గా పెట్టాలని అనుకునేది మేము సినిమాలో పెట్టి పెడదాం అనుకున్నాం ఇప్పుడు నేను మీకు నిజం చెప్తే హీరో ఫ్యాన్స్ బాధపడతారు అర్థమైందా సో నేను ఇప్పుడు టీజర్ చేస్తున్నాను ఐఎమ్ స్టిల్ రిక్వెస్టింగ్ ఇమ్ టు కమ్ నేను ఇప్పుడు ఆయన ఆయన వాయిస్ పెడితే మీకు నచ్చుతుందా సీరియల్ సుధీర్ గారి వాయిస్ పెట్టకుండా రిలీజ్ చేస్తే నచ్చుతుందా పోనీ ఎవరు కదా సో ఐఎమ్ ట్రాయింగ్ టు మేనేజ్ హియర్ ఐఎమ్ ట్రాయింగ్ టు సీ దట్ నోబడి ఈజ్ హర్ట్ నో బడీ ఈజ్ లూజింగ్ అందరి లైఫ్స్ ఉన్నాయి స్టేక్స్ మీద సో నేను కొంచెం పర్లేదు నేను మీరు అబద్ధం ఆడుతున్నాను అనుకో అనుకోండి బట్ ఐ విల్ ఇంట్రడ్యూస్ దట్ పర్సన్ హూ హ్యాస్ డన్ లాట్ ఆఫ్ యాక్టర్స్ క్యారెక్టర్స్కి మేము మళ్ళీ పిలిచి డబ్బింగ్ చేయకుండా ఆయన చేశాడు అది ఆయనతోనే మీకు కల్పించి మా మీ పేరు ఏందో చెప్పండి రిమెంబర్ అండ్ డెఫినెట్లీ ఇంట్రడ్యూస్ అది అదే అంటున్నాను మీరు ఇండస్ట్రీలోనే ఫస్ట్ టైం ఆయన చేసేది ఆయన పెద్ద ఇప్పుడు డిస్నీ హైర్ చేస్తుంది ఇంతకుముందు హాట్స్టార్ సో హీఈ్ హీఈస్ డూయింగ్ సమ్థింగ్ విచ్ క్యాన్ బీ మేనేజ్డ్ అండ్ యూనో క్లీన్ ఇట్ అండ్ ఫుట్ ఇట్ ఐ హీ స్టోల్ అండ్ మాకు అంతవరకు వచ్చింది ఫైన్గా సో అది నేను ఉన్నట్టునే పెట్టాను ఇందులో నేను సుధీర్ గారిది కాకుండా వేరే వాయిస్ పెడితే అది కరెక్టా సో ఐ డింట్ డూ దాట్ ఐ ఆమ్ వీఆర్ వెయిటింగ్ ఫర్ హిమ్ ఇఫ్ ఈ కమ్స్ ఇట్స్ ఫైన్ అదర్వైజ్ జనరల్కి నేను హానెస్ట్గా చెప్తాను ఏదైతే ఉంది ఇది పెట్టాను చూడండి అంతే ఎట్స్ ఓకే అండి ఇంక ఇంతవరకు స్టెప్ వేసాము ఇంకో స్టెప్ వేస్తాను నాకు ఐ లైక్ యూర్ క్వశ్చన్ బట్ ఇట్స్ ఐఎమ్ కమింగ్ అవుట్ యాతిన్ ప్రసన్న హై సో మీరు వన్ ఆఫ్ ద యాక్టర్స్ హు ఆర్ అండర్ యూటిలైజ్డ్ ఇన్ ద ఇండస్ట్రీ అని చెప్పేసి అనుకుంటాం ప్ర ప్రతిసారి కూడా బికాస్ ద వే యూ యాక్ట్ ఇన్ ద ఫిలిమ్స్ ఆర్ ద వే యూ ప్రొసెస్ ద క్యారెక్టర్ బట్ హ్ యూ గోటన్ అ ప్రాపర్ క్యారెక్టర్ టిల్ డేట్ దట్ విల్ ప్రూవ్ యువర్ మెటల్ ఇన్ దిస్ ఫిలిం నాట్ ఇన్ దిస్ ఫిల్మ్ బట్ ఎనీథింగ్ అవుట్ అంటే లైక్ ఫ్రమ్ ద ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ అలా అనిపిస్తుంది అండి లైక్ ఐ ఎమ్ స్టిల్ అండర్ యూటిలైజ్డ్ యాక్టర్ అని బట్ దట్స్ ఐ ఐ డోంట్ థింక్ దట్ ఇస్ రైట్ ఐ ఎమ్ స్టిల్ లర్నింగ్ సో ఐ థింక్ ఐ షుడ్ గెట్ ఐ ఐ గెట్ బెటర్ క్యారెక్టర్స్ ఇన్ ఫ్యూచర్ అని నాకు కాన్ఫిడెన్స్ ఉంది సో అవును ఈ మూవీలో అయితే ఐ గట్ వెరీ సాలిడ్ వెడ్ రోల్ వెరీ సాలిడ్ రోల్ నాకు సో మొన్న నిన్న డబ్బింగ్ లో కూడా ట్రై టు డబ్ ఫర్ మై సెల్ఫ్ అండ్ డబ్బింగ్లో చూసి ఐ వాజ్ షాక్ ఓకే పర్లేదు బాగానే చేస్తున్నాను అని అనిపించింది క్యారెక్టర్ కూడా బాగా వచ్చిందని అనిపించింది చంద్రశేఖర్ గారు సో యా చంద్రశేఖర్ గారు అంటే డైరెక్టర్ గురించి ఎంత టాపిక్స్ ఇవన్నీ జరుగుతున్నప్పటికీ మీరు ఎస్ అ ప్రొడ్యూసర్గా ఒక హీరోతో మీ రిలేషన్ ఎలా ఉంది అంటే ఇప్పుడు సుడిగా సుధీర్ గారి ఫ్యాన్స్ ఆన్లైన్లో సోషల్ మీడియాలో చాలా మంది ఉంటారు సో వాళ్ళు కూడా మొన్న ఒక పోస్టర్ సమ్ పోస్ట్ ఏదో కూడా పెట్టినట్టున్నారు అన్లెస్ అంటీల్ హీరో చెప్పేంత వరకు మనం కూడా ఏం ప్రమోషన్స్ వేయద్దు అని అది నేను చాలా బాధపడుతున్నాను చాలా బాధ అండ్ ఐ ఫీల్ ఫర్ ఫ్యాన్స్ బికాస్ ఈ ఫ్యాన్స్ చాలా వాళ్ళకి వాళ్ళకి హీరోనైనా బయటకు వచ్చి చెప్పాలా నేనైనా బయటకు వచ్చి చెప్పాలా నాకు చాలా నచ్చింది బట్ ఈ మాకు మాకు ఆయనకి ఏం ప్రాబ్లం లేదు హీరో సుధీర్కి మాకు ఆయన కూడా చామరలో పిలిస్తే అడిగితే ఈ విషయంలో మేము కొంతమందిని తీసామనే విషయంలో ఆయనని అడిగారు అడిగితే లేదు సార్ చంద్రశేఖర్ గారితో నాకు ఏం ప్రాబ్లం లేదు ఎక్కువ పెట్టి తీస్తున్నాడు సినిమా నాకు అట్లీస్ట్ ఆన్లైన్లో ఉన్నా ప్రమోట్ చేయాలి కదా రావాలి కదా ఒక ఈవెంట్ కన్నా మీరేమన్నా మాట్లాడమైనా నేను అదే చెప్తున్నా ఈరోజు నేను నేను ఫ్యాన్స్ కైనా నేను సారీ చెప్తున్నా వాళ్ళు చాలా రోజు నుంచి వెయిట్ చేస్తారు ఆయన రిప్లై ఇయ్యాలా కాకపోతే ఐ థింక్ వెయిట్ చేయండి ఎవ్రీథింగ్ ఈజ్ గోన్ టు వర్క్అవుట్ ఎందుకంటే ఛాంబర్లో ఉంది ఆ పిటిషన్ ప్లస్ ఇంకోటి మీరు మీకు నేనేం దాచుకోవట్లేదు ఈరోజు ప్రెస్ వస్తుంటే నేను మాట్లాడతా అని నేను నేను చెప్తున్నా బికాజ్ వాట్ ఈస్ ఫ్యాక్ట్ ఐ డోంట్ వాంట్ ఐ హ్యావ్ నథింగ్ టు హైడ్ చెప్పేస్తున్నా ఆయన ఇంతకుముందు కూడా మీరు ఇప్పుడు నన్ను అడిగినట్టే ఆయన అడిగే సందర్భంలో మీకు కూడా దొరికిండొచ్చు ఆయన రెండు మూడు జగలు కానీ చాలా జాగాలు మీరు అడుగుతుండో లేదో తెలియదు ఆయన చెప్తుండో లేదో నాకు తెలియదు బట్ మీరు ఇదే ఆయనను అడిగిన ఉంటే మేబీ హీ వుడ్ హావ్ టోల్డ్ అనుకుంటున్నా బట్ ఐ డోంట్ నో మీరు అలా ఆయనని అడగకుండా నన్ను అడగడం ఇది కరెక్ట్ కాదు బట్ నేను చెప్తున్నా ధైర్యంగా నేనేమి ఐఎమ్ నాట్ ఈవెన్ వన్ పర్సెంట్ డిజానెస్ట్ ఇన్ దిస్ రిగార్డ్ హీ అండ్ ఐ ఆయన వర్క్ చేయాలనే చెప్తున్నాను ఆయన ఇంతకుముందు చిన్న చిన్న ఇష్యూస్లో కూడా వరి అవుతుంటే ఆ సినిమా నడుస్తున్నప్పుడు నేను ఎప్పుడు ఆయన పోయి ఒకటే చెప్తుండే ఎవరి మీద నేను కంప్లైంట్ చేయాలి నేను రెండు సినిమాలు ప్రొడ్యూసర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కాకపోతే థర్టీ ఇయర్స్ నేను సినిమా వాళ్ళతో తిరిగాను నేను వాళ్ళు హీరోస్ అనేది నాకు చాలా మందితో చాలా బాగా రిలేషన్స్ ఉంది ఈరోజు నేను వాళ్ళ ఫ్యాన్స్ కూడా చెప్తున్నా ఒక హీరో రాకుంటే మీరు బాధపడద్దు నేను మిమ్మల్ని ఎంతమంది అంత హీరోలు తీసుకొస్తాను నాకు ఇంకా నెక్స్ట్ ఈవెంట్స్ అవసరం ఉంటే ఎందుకంటే అంత రిలేషన్ ఉంది ఆయనకి ఈ జస్ట్ ఏమంటారు మనం వాడి ఫడ్ ఎగ్జాక్ట్ కంటెంట్ ఆయనతో ఏమైనా అదే చెప్తున్నా అయితే ఆయన ఆయనకి ఆయనతో రిలేషన్ మాకు ఎప్పుడు ఏం ప్రాబ్లం అయినా వరి అయితే నేను పోయే ఒకటే చెప్పేది నా ఎక్స్పీరియన్స్ హీరోస్తో ఏం చెప్తున్నా అంటే ఈ సినిమాలో జరిగేటివి అన్నీ జరుగుతుంటే సుధీర్ గారు మీరు వరి ఎక్కువ చేయదు మీరు హీరో హీరోలాగా యూ జస్ట్ ప్రాసెస్ మీ మీ ఎనర్జీ లాస్ట్ ట్వంటీ థర్టీ పర్సెంట్ అప్పుడే అవసరం పడుతుంది సో నేను చెప్పాలంటే అంతమంది పది చెప్పొచ్చు కంప్లైంట్ బట్ డోంట్ వరీ ఐఎమ్ పూటింగ్ మనీ దట్స్ వాట్ మై సైడ్ ఈస్ దట్ ఓన్లీ మీరు అవి చిన్న చిన్న వీటికి వరీ కాదు ఆ వరి ఎందుకంటే డిలే అవుతుంది టైంకి పిలిచి తీ షూట్ చేస్తలేరు మళ్ళీ ఆయన టీవీ సీరియల్స్ ఆపారు కాబట్టి ఈ సినిమా ఇప్పుడు ఫినిష్ అయిన వరీస్ కూడా నా వరీసే అవి కూడా కానీ నేను డైరెక్ట్గా చాలా రోజులు కొంతమందిని కాపాడుకుంటే ఆయనకి వరి కాదు వరి కాదు అని చెప్పా కొన్నిసార్లు డైరెక్ట్గా చెప్పాను సార్ థర్టీ పర్సెంట్ సినిమా అయినప్పుడు ట్వంటీ పర్సెంట్ సినిమా అయినప్పుడు థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అప్పుడు చెప్పినా ఇలా వీళ్ళ వల్ల అవుతుంది అని చెప్పే నేను తర్వాత టీంని మార్చడం జరిగింది గారు యా సో వీ ఆల్ నో అండ్ మెరీ క్యారెక్టర్స్ చాలా మంచి మంచి క్యారెక్టర్స్ చేశారు అండ్ మీరు ఇప్పుడు ఇందాక మాట్లాడుతూ వేరే నెక్స్ట్ సుధీర్ గారి ఫిల్మ్కి నన్ను ఒక సాంగ్ కోసం స్పెషల్ సాంగ్ కోసం అడిగారు అని చెప్పారు డ్యూ యూ చెక్ అంటే మిమ్మల్ని వాంటెడ్లీ అడిగారని మీకు అర్థమైందో ఆర్ఎల్స్ కావాలని చెక్ చే